మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.
ఇది పన్నెండు ఎకరాలండి. ఇది ఈ పన్నెండు ఎకరాలు కాకుండా అవతల ఉన్నటువంటి వేప చెట్టు ఏదైతే ఉందో అది సెంటర్ భాగం చేసుకొని అది ఒక రెండు రెండు మళ్ళు ఇవతల పక్క రెండు మళ్ళు మధ్యలో ఆకుమడి ఉంది.
పన్నెండు ఇది ఆరు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు అండి. ఇరవై అదే అంతే అంతే అండి.
అది మూడు ఎకరాల పద్నాలుగు సెంట్లు.
పద్నాలుగు సెంట్లు అండి.
ఊరు కైకరం.
అంతే అండి.
ఇది ఏమన్నా ల్యాండ్ మార్క్ ఉందండి ఇది? ఇక్కడ ఇక్కడ అంటే అదేం గుడి అండి అది?
అదండి ఆంజనేయ గుడి, ఆంజనేయ గుడి
ఆంజనేయ స్వామి గుడి. ఆంజనేయ స్వామి గుడి కైకరం నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఆంజనేయ స్వామి గుడి.
ఇది
ఇక్కడ నుంచి రైట్ తిరిగితే
ఉత్తరం.
పడమర వైపు తిరిగితే దక్షిణాన ఈ రోడ్డు ఉంది. ఈ పన్నెండు ఎకరాలు కాకుండా దీని వెనకాల ఉన్నటువంటి మూడు ఎకరాల పద్నాలుగు సెంట్లు భూమి అమ్మకానికి ఉంది. అక్కడ మీకు వేప చెట్టు కనిపిస్తుంది కదండి. ఇప్పుడు మనుషులు ఉన్నారు కదా, మనుషులు అవతల వేప చెట్టు ఉంది కదండి. ఆ వేప చెట్టు సెంటర్ భాగం అండి. సెంటర్ భాగం వేప చెట్టుకి అవతల ఒక మడి, ఇవతల ఒక మడి ఉంది. తర్వాత యువతలకు వచ్చేసేపటికి ఇక్కడ ఆకుమడి కనిపిస్తుంది కదండి, ఆ వైట్ది, ఆ వైట్ది దాని పక్కన ఇటు ఒక మడి, మళ్ళీ అటు ఒక మడి, మొత్తం నాలుగు మళ్ళు అండి. అది మూడు ఎకరాలు పద్నాలుగు సెంట్లు భూమి అమ్మకానికి ఉంది. రేటు ఇవన్నీ కూడా నేను మీకు మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ రేట్ అయితే ఆల్మోస్ట్ బాగానే ఉంది. సో చూసి మనం మాట్లాడుకోవచ్చు, రేటు కూడా మాట్లాడుకోవచ్చు, ప్రాబ్లం లేదండి. ఇది తార్ రోడ్డు అండి. బోధుగట్టు దారి ఉందన్నమాట. బోధుగట్టు దారి ఉంది. ఇటు ఒక బోధుగట్టు ఉంది, అదేవిధంగా అటు ఒక బోధుగట్టు ఉంది. రెండు వైపులా కూడా వెళ్ళొచ్చు. ఇది పెద్ద బోధుగట్టు అనమాట. రోడ్డు కూడా దగ్గర దగ్గరగా ఇది అరవై అడుగుల రోడ్డు అంతా పెద్ద గట్టు అండి.
హలో
ఇది పెద్ద రోడ్డు అనమాట.
హలో నాని, అది బొమ్మను నేను కింద నా పొలంలో అరవై అరవై బొమ్మను బాబాయ్ ఎక్కడ
మీరు ఇక్కడ చూడొచ్చు. పక్కా డాక్యుమెంట్ అండి, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా మనం ప్రయత్నించవచ్చు. Thank you అండి, thank you. ఇంకా పూర్తి వివరాలకు కాల్ చేయండి.
మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం Budget Mama Group.
Budget Mama Group.